హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ మోమోస్. ఈ కార్పొరేట్ ఫీల్డ్లో ఆఫీస్ ఫ్రెండ్స్తో కలిసి ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపిస్తే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది నాకైతే మోమోసే అండి. ఈ మోమోస్లో వెజ్ అండ్ నాన్ వెజ్ రెండూ ఉంటాయి. ఇంతకు ముందు అయితే ఎక్కడ దొరికేవి కాదు, కానీ ఇప్పుడైతే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి ఈ మోమోస్. ఇవి కొనడానికి తేలిగ్గాను అండ్ తినడానికి ఈజీగాను ఉంటాయి. ఈ మోమోస్లో ఫ్రైడ్ అండ్ స్టీమ్డ్ మోమోస్ రెండూ ఉంటాయి. ఇప్పుడు మనం స్టీమ్డ్ మోమోస్ ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక ఆరు ఏడు ఎండుమిర్చి అండ్ ఒక పది పదిహేను వరకు వెల్లుల్లిపాయలు ఇట్లా తొక్కు తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి మూడు టమోటాలు తీసుకుంటున్నా. వాటికి ఇలా ఘాట్లు పెట్టుకోండి. మనం ఇలా ఘాట్లు పెట్టుకున్నప్పుడు ఉడికాక తొక్కు అనేది పై తొక్కు ఈజీగా వచ్చేస్తుంది. అలా మిగతా రెండింటికి కూడా తీసి ఆ గిన్నెలో యాడ్ చేసి కొంచెం సరిపడినన్ని వాటర్ యాడ్ చేసి వీటిని బాగా కుక్ చేయండి. ఈవెన్గా మొత్తం అన్నీ కుక్ అయ్యే వరకు టమోటాలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సేపు చల్లారనిద్దాం. ఈలోపు మనం మోమోస్ ప్రిపేర్ చేయడానికి మైదా పిండిని కలుపుకుందాం. ఇందులో వన్ కప్ మైదా అండ్ చిటికెడు సాల్ట్, ఇంకా లైట్గా వాటర్ యాడ్ చేస్తూ మనం వీలైనంత మెత్తగా కలుపుకోవడమే. ఇక్కడ ఫైనల్గా కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇంకొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాను పిండిని అనేది. నేను ఎప్పుడైనా ఏ పిండి కలిపేటప్పుడైనా ఫస్ట్ యాడ్ చేయకుండా లాస్ట్లో యాడ్ చేసాము అంటే కొంచెం మెత్తగా స్పాంజీగా ఉంటుంది పిండి అనేది. దీన్ని కొంచెం పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం ముందుగా ఏదైతే కుక్ చేసుకున్నామో దాన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. ఈ పైన టమోటా తొక్కు ఉంది కదా, అది మొత్తం పీల్ చేసి మనం ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాం. రిమైనింగ్ కూడా అంతే చేసి అక్కడ కొంచెం వాటర్ ఉన్నాయి, వాటర్తో సహా నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం వీలైనంత మెత్తగా కోర్స్గా గ్రైండ్ చేసి ఇప్పుడు మనం మనం మోమోస్లో మనకి కెచప్ ఉంటుంది కదా, అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక two tablespoon oil add చేసి ఇందులోకి వెల్లుల్లి సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే మనం తినేటప్పుడు ఆ వెల్లుల్లి తగులుతూ చాలా బాగుంటుంది కదా. అది జస్ట్ అట్లా హీట్ చేయండి అంతే, ఫ్రై చేయొద్దు వెల్లుల్లిని. తర్వాత మనం టమోటాని మిక్సీ చేసుకున్నాం కదా కెచప్ని, అది యాడ్ చేసి ఇందులో రుచికి తగ్గంత salt and one tablespoon షుగర్ని కూడా యాడ్ చేయండి. ఇందులో కొంచెం soya sauce and chilli sauce వచ్చేసి one tablespoon, tomato ketchup వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇది మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా ఇలా కలుపుదాం. ఇది మనం కలుపుతూ మనం మీ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వచ్చి మనకి కెచప్ ఎలా ఉంటుందో థిక్నెస్, ఆ థిక్నెస్ వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కుక్ చేసుకు మధ్యలో నేను టేస్ట్ చూస్తున్నా, సాల్ట్ కానీ కొంచెం ఏమైనా షుగర్ అన్నీ సరిపోయినాయి అడ్జస్ట్ చేసుకోవాలా అని.
దీంట్లో అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, ఇంకా జస్ట్ కుక్ చేసుకోవడమే. ఇక్కడ నేను ఇలా అంతా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి ఇక్కడ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మనకు టమోటా కెచప్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం చికెన్ని కుక్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను మెయిన్ వచ్చేసి ఇదే మన వీడియోలో. మనం రా చికెన్ని డైరెక్ట్గా యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది కొంచెం మారిపోతుంది, కొంచెం లైట్గా స్మెల్ రావడం చికెన్ అలా ఉంటుంది. అలా కాకుండా ఇలా కుక్ చేసి తీసుకున్నాము అంటే మనకి తినేటప్పుడు చాలా బాగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. నేను ముందుగానే ఒక బౌల్ తీసుకుని అందులో చికెన్ యాడ్ చేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసి ఇలా కుక్ చేసుకొని స్ట్రైనర్ తీసుకొని వడగట్టుకోండి. ఇప్పుడు మనం ఆ కుక్ చేసుకున్న చికెన్ని మనం వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. కోర్స్గా బ్లెండ్ చేసుకోండి, అంటే పల్స్ మోడ్ ఇస్తూ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫైనల్గా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం స్టఫ్ అనేది మొత్తం ప్రిపేర్ చేసుకుందాం. సన్నగా తరిగిన ఒక పెద్ద ఆనియన్, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి అండ్ కొంచెం కొత్తిమీర, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చికెన్, ఇందులోకి మనం అన్ని మసాలాలు యాడ్ చేద్దాం. రుచికి తగ్గంత salt, one tablespoon chilli powder. మీరు ఇంకొంచెం స్పైసీగా తింటారంటే ఇంకో టేబుల్ స్పూన్ యాడ్ చేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder and half tablespoon garam masala, కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఫైనల్గా ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేయండి. ఇంతే, మసాలాలు ఇంకేం ఎక్కువ అవసరం లేదు వీటిలో. ఇప్పుడు ఇవి మొత్తం ఈవెన్గా కలిసేలాగా మొత్తం మిక్స్ చేస్తూ ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు కలిపిన తర్వాత మనం ఇప్పుడు మనం మోమోస్కి పిండి అనేది కలిపి పెట్టుకున్నాం కదా, దాంతో ఇప్పుడు మనం చపాతీలాగా చిన్న చిన్న బాల్స్ తీసుకొని మనం ఎంత వీలైతే అంత పల్చగా రుద్దుకుందాం. ఇక్కడ నేను ఎన్ని బాల్స్ కావాలంటే అన్ని తీసుకొని ఇప్పుడు వాటిని పొడిపిండి అద్దుకుంటూ మనం రుద్దుకుందాం. ఇలా పొడిపిండి అద్దుకున్నాము అంటే మనకి అంటుకోకుండా పల్చగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. డైరెక్ట్గా ఎప్పుడు రుద్దు రుద్దితే మనకి రాదు, అంత ఈవెన్గా లేక పల్చగా రాదు చపాతీ అని, చపాతీ అయినా ఏదైనా. ఇలా రుద్దుకున్న తర్వాత ఇందులోకి మీకు సరిపడినంత స్టఫ్ పెట్టుకోండి. మరీ ఎక్కువ పెడితే బయటకు వచ్చేస్తుంది కదా. ఇక్కడ నేను one and half tablespoon వరకు సరిపోతుంది. ఇలా పెట్టిన తర్వాత ఇలా ఒక్కసారి ఈవెన్గా ఇట్లా ప్రెస్ చేసాము అంటే దగ్గరకు వస్తుంది స్టఫ్ అనేది. చూడండి ఇక్కడ మనకి మోమోస్ చేయడం చాలా ఈజీ వేలో చూపిస్తున్నా. ఇది చాలా అంటే చాలా ఈజీ వే. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, మీకు నచ్చినట్లు మీరు చేసుకోండి. ఇది వచ్చేసి నా స్టైల్లో నేను చేస్తున్నాను. నేను ఇక్కడ వాటర్ అయితే స్ప్రెడ్ చేస్తున్నా చుట్టూరు. మీకు వాటర్ స్ప్రెడ్ చేయకపోయినా ఇది మైదా కాబట్టి మనకి ఈజీగా ఎక్కడ ఎటు కావాలంటే అటు అలా అంటుకుంటుంది. చూడండి ఇది కజ్జికాయ షేప్లో ఇట్లా క్లోజ్ చేసేసి బయట బయట వైపు ఇట్లా ప్రెస్ చేయడమే. దాన్ని బ్యాక్ సైడ్కి తీసుకొచ్చి ఇట్లా ఒక్కసారి ఇట్లా నొక్కాము అంటే మనకి మోమోస్ రెడీ అయిపోతుంది చాలా ఈజీగా. మీకు అర్థం కాకపోతే ఇంకొక మోమోస్ కూడా చూపిస్తాను ఎలా చేయాలో, ఒకసారి క్లియర్గా చూడండి. ఇలా స్టఫ్ పెట్టుకొని ఇలా దగ్గరకు అనుకొని చుట్టూతో ప్రెస్ చేసి బ్యాక్ సైడ్ కానీ తీసేయడమే.
చాలా ఈజీ ప్రాసెస్. లేదు అంటే ఒక్కొక్క చాలా స్టైల్స్ ఉన్నాయి, అది మన ఇష్టం. షేప్ అనేది జస్ట్ మనకి అట్రాక్షన్ చూడటానికి బాగుందనే కదా, తినే తినేస్తే ఏ షేప్ అయితే ఏమవుతుంది. ఇట్లా చేశాను నేనైతే. మిగతావన్నీ మీకు ఎన్ని మోమోస్ కావాలంటే అన్ని మోమోస్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ మా ఇంట్లో స్టీమర్ లేదు కాబట్టి మా ఇంట్లో ఇలా జాలిగంట ఉంటే దాన్ని తీసుకున్నాను. మీ దగ్గర ఇలా లేకపోతే ఇడ్లీ ఇడ్లీ పాత్ర అలా అయినా పెట్టుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని అవి బాగా బాయిల్ అవ్వాలి. మరుగు మరిగే వరకు మరిగించిన తర్వాత మనం ఈ మోమోస్ని పెట్టాలి. ఇక్కడ దీనికి మనం ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాం, ఎందుకంటే మనకి ఉడికిన తర్వాత ఈజీగా రావటానికి కొంచెం ఆయిల్ అప్లై చేసామనుకో మనకి ఈజీగా అంటుకోకుండా ఎక్కడ వచ్చేస్తుంది. ఇలా బాగా మరుగుతున్నప్పుడు దానిపైన ఇది జాలిగంట పెట్టి దానిపైన ఒక మూత పెట్టేసాము అంటే ఆవిరి బయటికి రాకుండా ఈ బాగా కుక్ అయ్యి మనకి మీడియం ఫ్లేమ్లో జస్ట్ టెన్ మినిట్స్ పెట్టండి సరిపోతుంది, ఈజీ కుక్ అవుతుంది.
ఉడికియే ఉడికితే ఉంది పునుగుల టైప్లో ఉంటాయి కదా. ఉమ్, ఉమ్, ఇది మెత్తగా ఉంది, ఇది గట్టిగా ఉంది.
మీకు తెలియాలి అంటే ఎలా కుక్ అయినాయా లేదా అని మనకి ఇక్కడ పచ్చిగా లేకుండా బాగా కుక్ అయి ఉంటుంది, అదే మనకి ఇక్కడ తెలుస్తుంది. చూడండి ఇక్కడ అన్నీ కుక్ అయినాయి. తీసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మన టమోటా కెచప్తో సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది. నాకు టమోటా కెచప్ అయితే ఇంకా ఇంకా టేస్టీగా ఉంది చాలా. నేనైతే ఒట్టిదే తినేసా, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా మీ పిల్లలు బయట మోమోస్ అడుగుతున్నప్పుడు ఇంట్లో ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, వాళ్ళే మీ మోమోస్కి పెద్ద ఫ్యాన్స్ అయిపోతారు. వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఇంకేమైనా మీకు కొత్త వీడియోస్ కావాలి అంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.